అడవిలో ఏ జంతువేనా విశ్రాంతిలో ఉంటదా? అడవిలో ఏ జంతువైనా విశ్రాంతి ఉంటుందా? ఏ క్షణం నన్ను పీక్క తింటదో అని అప్రమత్తంగా కళ్ళతో, డేగ కళ్ళతో చూస్తుంటది ప్రతి జంతువు. ప్రతి జంతువు ప్రతి సెకండ్, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ ఇట్లా చూస్తా ఉంటది. ఏ క్షణంలో ఏ క్షణంలో నన్ను పీక్క తింటదో ఈ సింహం, పులి, ఏ జంతువు వచ్చి పీక్క తింటదో అని. అడవిలో ఉన్న అక్షర ముక్కరాని జంతువులు యుద్ధ భూమిలో ఉన్నాయి. కానీ మనం యుద్ధంలో లేవు. మనల్ని పీక్క తినే రాబందులు లాంటి శత్రువులు నీ ఊర్లో, నీ ఉన్న ఊర్లో, నీ ముందే రెడ్డి రావులు మనల్ని పీక్క తింటంటే మనం విశ్రాంతిలో. కానీ అడవిలో ఉన్న జంతువు యుద్ధంలో. అంబేద్కర్ సిద్ధాంతం అంటే మనం యుద్ధంలో ఉండాలి. అదే అంబేద్కర్ సిద్ధాంతం. యుద్ధమే, యుద్ధమే.